మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాం. కలెక్టర్ అక్కడ అభిప్రాయ సేకరణ కోసం పోయాడు.
అంటే అక్కడ రైతులు తిరగబడితే అక్కడ కేటీఆర్కి ఏం సంబంధం? అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి ఏం సంబంధం? ఎందుకు వాళ్ళని ఇరికించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అనిల్ గారు, నేనే మిమ్మల్ని సైంటిఫిక్ క్వశ్చన్ అడుగుతున్నాను. సురేష్ అనే వ్యక్తిని ముందర పెట్టారు వాళ్ళు. సురేష్ భూమికి ఈరోజు ప్రభుత్వం సేకరిస్తున్న భూమికి ఉన్న సంబంధం ఉందా?
అంటే భూమి ఉన్నటువంటి గ్రామస్తులు కదా, ఆడ పోలీస్ స్టేషన్ అవుతుంది కదా.
చాలా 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 క్లియర్ చెప్తాను. అట్లాగే మొత్తం 46 మీద కేసు ఫైల్ అయితే 18 మందికి అక్కడ భూమితో సంబంధం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, కాల్ డాటాలో ఎందుకు పదే పదే ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఆయన పట్నం నరేందర్ రెడ్డికి ఫోన్ చేయాల్సి వచ్చింది? పట్నం నరేందర్ రెడ్డి ఎందుకు కేటీఆర్కి ఫోన్ చేయాల్సి వచ్చింది? సురేష్ అనే అతని దగ్గర మేము తీగ లాగితే కేటీఆర్ దగ్గర డొంక కదిలింది. తీగ సురేష్ చేతిలో ఉంది, డొంక కేసీఆర్ దగ్గర ఉంది. కాబట్టి ఈరోజు కేసీఆర్ బేసికల్గా అప్రమత్తం అయిపోయినాడు. మేము ఎందుకు చెప్తున్నాం అంటే కేటీఆర్ గారు ప్రధానంగా కార్ రేస్లకు సంబంధించి 50 కోట్ల కుంభకోణంలో ఉన్నట్టు మనకు కనబడ్డది. చాలా క్లియర్గా ఆయనే అన్నాడు. కేటీఆర్ ఏమన్నాడు? బరాబర్ మా పార్టీ కార్యకర్త అన్నాడు. నేను మీకు ఒక విషయం డెమోక్రటిక్గా మాట్లాడతాను. ఓకే, కింది స్థాయి కార్యకర్తలు ఆవేశ కావేశంలో లోనయో లేదా మాబ్ సైకాలజీతో ప్రేరేపింపబడి కలెక్టర్ మీద దాడి చేసిన అనుకుందాం మనం. ఒక రాజకీయ పెద్ద ఏం చేస్తాడు? సమన్వయం పాటించాలి కదా, పాటించి అది సరి అయింది కాదు. కలెక్టర్ మీద దాడి చేయడం సమంజసం కాదు. మీరు ఏమన్నా ఉంటే మా కార్యకర్తలను వేధించొద్దు అని చెప్పే అవకాశం ఉంటుంది. కానీ మొత్తం మీకు పత్రికలు ముందర పెడతాను, అట్లాగే ఛానల్స్ యొక్క బైట్స్ ముందర పెడతాను. మనకి గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు ఒక్కసారి కూడా ఆ ఘటన ఖండించలేదు. ఖండించకుండా ఏమన్నా పైపెచ్చు బరాబర్ మా కార్యకర్త అన్నాడు. telangana సమాజంలో telangana పరిభాషలో దీన్ని ఏమంటారంటే బలుపు అంటారు అన్నట్టు. ప్రజలు నేను ఎత్తి మీదకి వెళ్ళి కొట్టినా, నువ్వు భూమిలోకి పాతేసినా, పార్లమెంట్ ఎలక్షన్ నువ్వు అడ్రస్ లేకున్నా కూడా ఇంకా నువ్వు నీ వాపును బలుపు అనుకుంటున్నావు. రాజకీయాల్లో సమన్వయం అవసరం. అలాగే 10 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు కదా, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నవాడికి ఈరోజు ప్రజలు కాస్త విరామం ఇచ్చారు. నువ్వు ప్రతిపక్షంగా రేట్ చేయను. నిజంగా ఆ రోజు కలెక్టర్ విచారణే నీకు ఇష్టం లేకుంటే కలెక్టర్ను గెరావు చేయి, రాస్తారోకో చేయి, కలెక్టర్ వినతి పత్రం ఇవ్వు, లేదా నినాదాల ద్వారా ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేయి. అటాక్ చేయడం అనేది బార్బేరియన్ కల్చర్. అటాక్ చేయడం అనేది దుర్మార్గమైన కల్చర్. అటాక్ చేయడం అనేది అంటే అర్థం ఏంటంటే నీ భౌతిక శక్తితోటి అవతల అణచివేయడం. మిస్టర్ కేటీఆర్, ఇప్పుడు మేము బరాబర్ చెప్తున్నాం, ఆప్కా ఈట్ కా సవాల్ హమ్ పత్తర్ సే దీంగే. నువ్వు కనుక ఇట్లే మమ్మల్ని ఇటుకలతో కొట్టాలనుకుంటే రాళ్లతో కొడతాం, జాగ్రత్తగా ఉండని చెప్తున్నాం. ఎందుకోసం అంటే మేము ప్రజాస్వామ్యాన్ని విశ్వాసం తీసుకున్నాం, మేము ప్రజాస్వామ్యబద్ధంగా నివసించాలనుకుంటున్నాం. కలెక్టర్ అభిప్రాయ సేకరణ పోయినాడు సార్, పోతే నీకు నచ్చితే జై కొట్టు, నచ్చకుంటే మాకు రిజెక్ట్ చేసే ఆ అవకాశం ఉంది కదా. కలెక్టర్ గారు అధికార బృందంతో మీరు పోయినప్పుడు తిరగబడి కలెక్టర్ మీద రాళ్లతో రప్పలతో నువ్వు చూసి పెద్ద పెద్ద రాళ్ళు ఎత్తేసి నిజంగా రాయి కలెక్టర్ దగ్గర చచ్చిపోయేటోడు కదా. అది యాదృచ్ఛికంగా జరిగిందని వాళ్ళు చెప్తున్నారు, యాదృచ్ఛికంగా అనట్లేదు. యాదృచ్ఛికంగా జరిగితే రాళ్ళు ఎందుకు వస్తాయి, రప్పలు ఎందుకు వస్తాయి, అట్లాగే కట్టెలు ఎందుకు వస్తాయి, కుట్రా కుట్ర అని చెప్పే స్లోగన్స్ ఎందుకు వస్తాయి, ఫోన్ లింక్స్ ఎందుకు వస్తాయి? కాబట్టి దీని వెనుక దాల్మే కుచ్ కాలా హై. వీళ్ళ వెనక కేటీఆర్ అనే పెద్ద మనిషి లేకుండా ఆ ధైర్యం చేస్తారనుకోవట్లేదు. విచారణ చేస్తాయి. కానీ ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా చెప్పాల్సిన విషయాల్ని ప్రతిఘటన రూపంలో లేదా ప్రజాస్వామ్యబద్ధంగా పరిష్కరించే విషయాన్ని దౌర్జన్య రూపంలో తీసుకున్నప్పుడు చట్టం కూడా తన పని చేసుకుంటూ పోతుంది.